సంతోషం. ఈరోజు అత్యంత మారుమూల గ్రామమైన బోర్నపల్లి గ్రామంలో పల్లె దవాఖానా ప్రారంభించుకోవడం. ఇప్పటి వరకు మిత్రులు చెప్పారు, ప్రభుత్వ అధికారులు చెప్పారు, జగిత్యాల నియోజకవర్గాన్ని ముందుంచడంలో నా వంతుగా చేసే కృషిని చెప్పడం జరిగింది. మరి అప్పుడు ఓడిపోయినా కానీ ఎక్కడ కూడా తొనకకుండా బెనకకుండా, లేదా నాకు దవాఖాన ఉన్నది కదా పోతే జేబు నిండా పైసలు వస్తాయి, లేదా కళ్ళ ఆపరేషన్ చేస్తే దండం పెట్టి పోతారని చెప్పి ఒకటే లైన్లో ఉండకుండా ఆ సేవ అనేది కొంచెం విస్తృతంగా చేయాలి, వివిధ రూపాలలో చేయాలి. మొదటి నుంచి కూడా ఈ రాజకీయ కుటుంబం వచ్చి నాకు ఆ అనుభవంతో ఓడిపోయినా కానీ అప్పుడు అప్పుడున్న నాయకుల సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం పనిచేసినాం. రకరకాల రాజకీయ మార్పులు ఉంటాయి, ఎవరికి వారు ఎన్నో విషయాలు చెప్పుకుంటా ఉంటారు. నాకు బాగా గుర్తుంది, నేను రాజకీయంలోకి వచ్చిన తర్వాత అప్పుడు టీఆర్ఎస్ పార్టీతో నాకు సంబంధాలు లేకుండే, అప్పుడు పిలుచుకొని పోటీ చేయమన్నారు. కష్టం అని తెలుసు, ఎందుకంటే కేసీఆర్ గారే మూడవ స్థానంలో ఉన్న నియోజకవర్గం జగిత్యాల. రేషన్ కార్డులు ఇవ్వలేకపోయినాం, డెబ్బై రెండు మందికి ఇక్కడ ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చుకున్నాం. పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా మనం కొత్తగా బియ్యం ఇవ్వలే, వాళ్ళను అడిషన్ చేసాం. అంటే ఈ రకంగా ప్రతి గ్రామానికి రేషన్ కార్డులు ఇస్తూ మన రాయికల్ మండలంలో రెండు వేల ఒక వంద మందికి కుటుంబాలకు, రెండు వేల ఒక వంద కుటుంబాలకు అంటే దాదాపు ఐదు నుంచి ఆరు వేల మందికి ఆరు కిలోల చొప్పున బియ్యం ప్రతి నెల సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. ఆ సన్న బియ్యం విషయంలో మళ్ళీ కొన్ని పుకార్లు పుట్టిస్తున్నారు, సన్నం చేసి ఇచ్చడం అట్లా సన్నం చేయరాదు, అది తప్పు, అది అట్లాంటిది ఉండదు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, వచ్చిన బియ్యాన్ని మంచిగా వండుకొని తినాలి, లేకపోతే కార్డు పోతుంది. నా లెక్క బియ్యం కొనుక్కొచ్చుకుంటే అవుతుంది డెబ్బై రూపాయల కిలో. మా పోలీస్ ప్రసాద్ గారు అడిగితే చెప్తారు, పక్క మండలం మల్లాపూర్కి ఎన్ని వచ్చినా మీరు రాయికల్కి ఎన్ని వచ్చినా చెప్తారు. మరి ఈ రకంగా నిధులు తీసుకొచ్చినాం. అధికారులందరూ కూడా వేదిక పైన వేదిక ముందున్న అధికారులకు కూడా సహకరిస్తున్నందుకు, దీన్ని ముందరికి తీసుకెళ్లిన మా మాజీ ప్రజాప్రతినిధులకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సందర్భంలో ఇవాళ ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంతమంది ఇక్కడికి వచ్చి చేసిన కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, నన్ను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ముందరికి వెళ్ళాలని చెప్పి ప్రోత్సహిస్తున్న నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరంతరం ఖచ్చితంగా ప్రజాసేవలు ఉంటాం. తమ్ముడు చెప్పినట్టు నేను రాజకీయ మార్పు వ్యక్తిగతం కోసం కాదు, వ్యక్తిగతంగా పేరు రావాలని మాత్రం ఉంటుంది, ఉత్సవ విగ్రహం లెక్క ఉండద్దు, పేరు రావాలనేది ఎవరికైనా ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమంలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలో అందరి సహకారం కూడా ఉండబట్టే ఇవాళ మనం గ్రామీణ రోడ్లు కావచ్చు, ఇటు వైద్యం కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నిట్లో కూడా నిధులు తీసుకొస్తూ ముఖ్యంగా జగిత్యాల పట్టణానికి, రాయికల్ పట్టణానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చినాం. మరి మనందరికీ తెలుసు, కొంచెం రాజకీయంలో వాగ్దాటంగా తిప్పదలిగినట్టు మాట్లాడద్దు. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని నేను ఎటువంటి విమర్శలు చేయకుండా ఈ ప్రభుత్వం విషయంలో కొన్ని విషయాలైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఆర్థిక ఇబ్బందులున్నా, పైసలు లేకున్నా, కొంత అప్పులు ఎక్కువైనా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేయని కొన్ని మంచి కార్యక్రమాలు చేసింది. వంద కోట్ల బ్రిడ్జ్ ఇచ్చి మీటింగ్ పెడితే పేద ప్రజలు ఒకటే మాట్లాడినారు, మాకు ఇల్లు లేకపోతే ఎట్లా అని చెప్పి. నాకు యాదికున్నది. అందుకని చెప్పి వేరే పెద్ద గ్రామాలకు ఎన్ని ఇళ్ళు ఇచ్చినామో ఈ బోర్నపల్లికి అన్ని ఇళ్ళు మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. తీసుకోవాలంటే మా గెలిపించిన ప్రజలకు ఒకే ఒక్క మార్గం ప్రభుత్వంతో కలిసి పనిచేయడం. మరి ప్రభుత్వ అధినేతలైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అధ్యక్షులు, వారి సూచన మేరకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరి ఈనాడు సోదరుడు డాక్టర్ గారికి అయితే పెద్ద రాజకీయాలకు సంబంధం ఉండదు. ఇంకా కొద్ది గొప్ప మా ఎంపీడీఓలకు ఎంపీఓలకు నిత్యం మీతో పనిచేస్తుంటారు. వారు చెప్తా ఉన్నారు, ఇవాళ ఉమ్మడి జిల్లాల పదహారు దవాఖాన్లు వస్తే పద్నాలుగు ఒక్క జగిత్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చామని చెప్తా ఉన్నారు. పద్నాలుగు ఒక్క మన దగ్గరనే బోర్లపల్లి కావచ్చు, ధర్మాజిపేట కావచ్చు, భూపత్పూర్ రేపాయల నుండి వస్తుంది, ఇటిక్యాల, మైతాపూర్, అయోధ్య, అల్లీపూర్ ఇవన్నీ కట్టేసుకున్నాం. పక్కన కొలువాయి, తల్లధర్మారం మనం ప్రారంభమవుతుంది. మరి అదేవిధంగా ఒక డాక్టర్ అయిన నేను కొత్త మండలం ఏర్పాటు చేసి ఇలా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా బీర్పూర్ తీసుకొచ్చినాం. ఈ రకంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ మన జగిత్యాల పట్టణం ఈ జిల్లాకు గుండెకాయ లెక్క. అక్కడ అతిపెద్ద దవాఖానా బస్టాండ్ దగ్గర నడిబొడ్డున మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆగిపోయింది. ఆగిపోయిన సందర్భంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మొన్న ఒక నాలుగు మెడికల్ కాలేజీలకు ఇరవై రెండు మెడికల్ కాలేజీలు పనులు నడుస్తూ ఉన్నాయి. నాలుగు మెడికల్ కాలేజీలకు నిధులు ఇస్తే దాంట్లో జగిత్యాలకు మళ్ళీ నిధులు మంజూరు చేసినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆల్రెడీ ఇరవై కోట్లు కాంట్రాక్టర్కి ఇచ్చి రెండు వందల మూడు కోట్లతోటి అతి త్వరలోనే మళ్ళీ కొత్త దవాఖానకు కూడా భూమి పూజ జరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈజీఎస్లో రోడ్లు, ఎస్సీ సప్లైన్ల రోడ్లు, మన జిల్లాలో గ్రామాలు తక్కువ నియోజకవర్గాలు మన జగిత్యాల ఒకటి. ఎందుకంటే జగిత్యాల పట్టణం, రాయికల్ పట్టణం ఎక్కువ ఉంటుంది మనకు. లక్ష పదివేల ఓట్లు అర్బన్ అయితే లక్ష ఇరవై వేల ఓట్లు మాత్రమే రూరల్. పక్కన గ్రామాలు ఎక్కువ ఉంటాయి, అక్కడికంటే ఎక్కువ నిధులు ఈ గ్రామాలకు తీసుకొచ్చిన చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. దళితులు, గిరిజనులకు కొంత వంద యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఉండే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అనుకుంటా దాదాపు మా ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు కావచ్చు, ముందటున్న చాలా మంది గ్రామీణులకు ఇవాళ కరెంటు బిల్ అనేది మాఫైన విషయాన్ని కూడా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అంతకుముందు బస్సు నడవాలంటే బస్సు ఎక్కాలంటే కడెం దానికి ఎత్తేనే బస్సు నిండుతుండే, లేకపోతే బస్సు క్యాన్సిల్ అవుతుండే. మరి బ్రిడ్జ్ అయినాక అరే కడెం దానికి ఎయ్యరా మెల్లమెల్ల నిండుతుంది, లేకపోతే డీజిల్ వెళ్తలేదు అంటారు. ఇవాళ మహిళలు ప్రయాణం చేస్తే ఆ టికెట్ ప్రభుత్వం కడతా ఉన్నది. ఆర్టీసీ వేరు, ప్రభుత్వం వేరు. ఇప్పుడు మహిళలకు బస్సు ఇస్తుర్రు, మన మండలం కూడా మా మహిళా మండలకు బస్సు ఇచ్చారు, వచ్చిందా? ఏపీఆర్ బస్సు వచ్చింది. మరి ఆ బస్ టికెట్ మీరు ఎక్కినాక బస్ టికెట్ కొడతారు, పైసలు మనం కట్టం కానీ ప్రభుత్వం ఆర్టీసీ కడుతుంది. కడితేనే మహిళా సంఘాలకు ఆ బస్సులు వెళ్తాయి, బస్సు అట్టుగానే నడదు కదా. కాబట్టి మరి అప్పుడేమో బస్సు ఎక్కే పరిస్థితి లేకుండా ఇప్పుడు ఫ్రీ అనేసరికి కొద్దిగా ఎక్కువ ఎక్కుతా అంటారు. మనలకు పని లేదని కాదు, కానీ ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు పోయే అవకాశం దొరికింది, దాన్ని ప్రోత్సహిస్తున్నాం కూడా. మరి పుట్టుకో పుట్టెట్టుకో తల్లిగారింటికి పోవాల్సిందే, పుట్టింటికి పోవాలి కదా, లేకపోతే ఎక్కడైనా మొక్కులు ఉంటాయి పోవాలి కదా. అందరూ కూడా మంచిగా పోయి పూజలు చేసుకొని వస్తున్నారు, చాలా సంతోషం. ఆ బస్సు విషయంలో కూడా అదనంగా వచ్చే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట ఇస్తూ, మహిళా సంఘం నేను ఎప్పుడో మంజూరు చేసిన, జాగలేక ఇబ్బంది అంటే ఇక దవాఖానంటే నాలుగు ఊర్లకు కాబట్టి అటు ఇటు జాగా మన వీడీసీకి వెళ్ళి గ్రామ నాయకులు మన సీను, రాజు, ఆంజనేయులు, గంగరాం, మా కవిత, ఇంకా అందరూ కలిసి చేసిన వివిధ కుల సంఘ నాయకులు, వీడీసీ అధ్యక్షులు స్వామి అందరూ కూడా పనిచేసారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు కూడా దాతలు ముందటికి వస్తే రావాలని కూడా కోరుతాను. నేను కూడా అడుగుతా, నా కొద్దిగా సుట్రికాలు.